జగన్మోహన్ రెడ్డి గారు 2019 ముందు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 6,17,000 కోట్ల వరకు అవినీతి జరిగిపోయింది, మొత్తం ఆ ప్రభుత్వ హయాంలో జరిగిందని ఒక పుస్తకం 300 పేజీల పుస్తకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారు. ఇది పుస్తకం. దానిలో ఆ పుస్తకాన్ని 2018 మార్చిలో కేంద్ర అప్పటి హోంశాఖ మంత్రి కావచ్చు, ఇరిగేషన్ మంత్రి కావచ్చు, వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారే తీసుకెళ్లి స్వయంగా ఇచ్చారు. ఓకే, దీనిలో పేజ్ నెంబర్ 22, 22లో పోలవరం గురించి 4-5 పేజీలు రాస్తూ పోలవరంలో 25,000 కోట్ల వరకు దోపిడీ జరిగింది, నిర్వాసితుల విషయంలో లేని భూములు ఉన్నట్లుగా చూపించేస్తూ రకరకాల జీవోలు ఇస్తూ కొత్త భూమిని సృష్టిస్తూ కొత్త నిర్వాసితులు సృష్టిస్తూ తినేస్తున్నారు ఎంత అని చెప్పేసి ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక ఆ 25,000 కోట్ల రూపాయలు ఏదైతే వారు నిర్వాసితుల విషయంలో ఎక్కువ చేసి చూపించారన్నారో ఆయన్ని తగ్గిస్తారని చెప్పేసి అనుకున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అది చేయలేదు. చేయకుండా ఆ 25,000 కోట్ల రూపాయలే నికరం చేసుకున్నారు. అందుకని కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, సోషియో ఎకనామిక్ సర్వే చేయమన్నారు. ఆ సర్వే చేస్తే అసలు వాస్తవాలు బయటపడతాయి. ఆ సర్వే ఇప్పుడు వరకు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేయలేదు. మీకు ఆ విషయం పార్లమెంట్ లో కూడా చెప్పిన మాట చూపిస్తాను. ఎందుకంటే 31/7/2023న పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ విజయసాయి రెడ్డి గారు అడిగారు, ఏదైతే 55,587 కోట్ల రూపాయలు డిపిఆర్ ఏదైతే ఇచ్చారో సెకండ్ డిపిఆర్ దాన్ని ఆమోదించారంటే దానికి ఏం చెప్పారంటే దీన్ని డిసెంబర్ 2020లో PPA sought certain additional information complaints from state government on the same primary requesting the state government undertake socio economic survey, prepare detailed project report of distributed network. However, the state government has not provided the requested documents compliance instead of repeated request. ఇది కేంద్ర మంత్రి గారు పార్లమెంట్ లో చెప్పిన సమాధానం. ఈ యొక్క సోషియో ఎకనామిక్ సర్వే చేస్తే వాస్తవాలు బయటపడతాయి, నిజమైనటువంటి నిర్వాసితుల విషయాలన్నీ బయటపడతాయి, కరెక్ట్ గా వాస్తవాలు తెలుస్తాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ యొక్క డిపిఆర్ 2 ఆమోదించలేదు. ఆమోదించింది ఎవరు? కేవలం అడ్వైజరీ కమిటీ. ఏంటి advisory committee? Advisory committee for subsequent revise cost estimate recommended restricted to advisory committee on irrigation. ఇది పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అడ్వైజరీ కమిటీ అంటే సలహా మండలి మాత్రమే ఆమోదించింది, కానీ కేంద్ర ప్రభుత్వం వరకు ఆమోదించలేదు. ఆ సోషియో ఎకనామిక్ సర్వే జరగాలండి. అది జరిగితే గానీ వాస్తవాలన్నీ బయటపడి కరెక్ట్ లెక్క మనకు తేలుతాయి. అది ఒక సమస్య.